ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ పారాయణంలోని 5వ శ్లోకం పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటంటే, మన మనసుకు శాంతి, ముఖకాంతి, ఆకర్షణ పెరుగుదల, భయాలు తగ్గడం, స్త్రీ పురుషులిద్దరికీ సౌభాగ్యం, గృహశాంతి, అమ్మవారి కృపతో అంతర్గత ఆనందం, భక్తి, వినయం, సాత్విక గుణాలు కలుగుతాయి. ప్రత్యేకంగా శుక్రవారం, పౌర్ణమి, నవరాత్రుల సమయాలలో ఈ శ్లోక పారాయణం చేస్తే ఫలితం మరింత ఎక్కువగా ఉంటుంది. శ్లోకం ఏంటో చూద్దామా? అష్టమి చంద్ర విభ్రాజ దళికా స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. అష్టమి చంద్ర విభ్రాజ దళికాస్థల శోభిత అంటే అష్టమి తిథి నాటి చంద్రునిలా అమ్మవారి నుదుటి పైభాగం ప్రకాశిస్తూ శోభించేలా ఉంటుంది. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అంటే అమ్మవారి ముఖం సంపూర్ణ చంద్రుడిలా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ చంద్రుడిపై కనిపించే మచ్చలా కస్తూరి తిలకం కూడా ఆమె సౌందర్యాన్ని మరింత పెంచుతుంది. శ్రీ లలితాదేవి ముఖం చంద్రుని కంటే అందమైనది. ఆ చంద్రునిపై ఉన్న మచ్చ కూడా ఆమెకు అలంకారంగా మారుతుంది. ఆమె సౌందర్యం భక్తులకు ఆనందం, శాంతిని ప్రసాదిస్తుంది. జై శ్రీ లలితామాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.